అంటే నేను ఈ సినిమా చూస్తే నాకు ఒక మలయాళంది ఒక సినిమా అయితే గుర్తుకొచ్చింది, ఫ్యాలిమీ అనేసి.
Right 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 right
ఏంటంటే అంటే యాజ్ it ఈస్గా నాకు ఎక్కువ అదే సింక్ అయిపోయాను నేనైతే. అది ఏంటి అంటే అది దాన్ని రీమేక్గా చేశారా లేకపోతే ఎట్లా ప్లాట్ఫామ్ ఏమైనా మార్చారు?
right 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 సో ఇది డైరెక్టర్ ఆన్సర్ చేస్తారు ఈ క్వశ్చన్ని, బట్ ఒకటే చెప్తున్నా, it was an E T V Win original and it is Anurag's original. Anurag will answer it.
Sir, ఈ స్క్రిప్ట్ నేను twenty twenty one early twenty twenty వన్లోనే register చేసుకున్నాను సార్. ఇంకొకటి, ఆ, నేను ఫ్యామిలీ చూడలేదు, I'm sorry about that. But నాకు చూసిన చాలామంది చెప్పటం పెద్ద సిమిలారిటీస్ లేదు అని, అండ్ గోవా అన్న పాయింట్ కానీ, లేకపోతే వాయిస్ ఓవర్ అన్న పాయింట్ కానీ, డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ అన్న పాయింట్ కానీ, ఇవన్నీ ఈ సినిమాలో ట్యాప్ చేసినట్టు ఆ సినిమాలో ట్యాప్ చేయలేదన్నది నా అజంప్షన్. యా,
యాక్చువల్లీ మీరు దీంట్లో గోవా పెట్టారు, దాంట్లో కాశీ పెట్టారు, దీ దీంట్లోనేమో మీరు బేబీ వెహికల్ పెట్టారు, దాంట్లో ట్రైన్ పెట్టారు, అంతే.
ఓకే అండి, ఓకే అండి, అవునండి. ఓ
మిగతాది మొత్తం యాజ్ it ఈస్గా family drama as it is, అదే మొత్తం కాన్ఫ్లిక్ట్, అట్లాగే మొత్తం సీరియస్ అది సబ్జెక్ట్ అయితే అలాగే అనిపించింది నాకు.
యా, ఓకే సార్. అయితే సింపుల్ సార్, అది ఏం లేదు. బేసికలీ దిల్ చాహతా హై అనేది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ట్రావెల్కి వెళ్ళే సినిమా సార్. ఈ నగరానికి ఏమైంది కూడా ఫ్రెండ్స్ ట్రావెల్కి వెళ్ళే సినిమానే. సో కదా, సో ఈ జానర్ కొత్తది అవటం వల్ల ఆ సిమిలారిటీస్ మనకి ఎక్కువగా తెలుస్తున్నాయి. ఫ్రెండ్ ట్రావెల్ అన్నదాన్ని ఒక జానర్గా యాక్సెప్ట్ చేస్తాం. ఫ్యామిలీ ట్రావెల్ అన్నది మనం ఇంకా జానర్గా ఇప్పుడిప్పుడే తెలుగులోకి వస్తుంది కాబట్టి అది ప్రాబబ్లీ ఉండి ఉండొచ్చు సార్. యా,
అంటే ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే హస్తికలు కలపడం. సేమ్ అది కూడా దాంట్లో కూడా హస్తికలే, తా దాంట్లో తాత హస్తికలు, దీంట్లో ఇది కదా, అందుకే నేను అడిగింది.
అవునండి. Okay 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 ప్రాబ్లీ సార్, నేను చూడలేదు సినిమా, సో నేను ఆన్సర్ చేయలేను. But the script is registered in twenty twenty one sir. Early twenty twenty వన్లో స్వాలో రిజిస్టర్ అయింది. యా.
సార్ నరేష్ గారు, ఈ ప్రెస్ మీట్కి పవిత్ర గారు కూడా, ఎందుకంటే మొన్న ట్రైలర్ లాంచ్కి వచ్చారు, ఇప్పుడు కూడా ఇవాళ కూడా వస్తారనుకున్నాం మేము యాక్చువల్గా.
She was the guest that day.
Guest అదే అంటే ఆ రోజు చూసి అంటే ఆ రోజు చూసేసి దీంట్లో పవిత్ర గారు మంచి క్యారెక్టర్ ఏదైనా చేశారేమో అదే అనేసి అనుకున్నాను.
<laughs> I'm the we are the host. లేదు లేదు,
లేదా? సో అంటే సబ్జెక్ట్ మేము అనుకున్నది ఏంటంటే కామెడీ, veeranjaneyulu viharayathra, దీంతో పాటు బ్రహ్మానందం గారు వాయిస్ రావటం, మొత్తం ఇదంతా చూస్తే కామెడీ ఇలా బాగా ఇది అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నుంచి సీరియస్ సబ్జెక్ట్ లాగా పోవటం, ఎమోషనల్, ఏ క్యారెక్టర్ నాలుగు క్యారెక్టర్లు దేనికి దానికే మొత్తం ఇది కదా. అంటే ఎలా యాక్సెప్ట్ చేశారు? అంటే మీ క్యారెక్టర్స్ ఎక్కువ కూడా ఏంటంటే ఏదో ఒక జోనర్ కామెడీ ఇది అవుతుంటుంది, సీరియస్గా ఉండకుండా.
నేను ఎప్పుడు ఒక జానర్కి స్టిక్ అవ్వలేదండి. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే it is first magnetically gripping film. ఇది ఫస్ట్ మేము అనుకున్న, మీరు ఊహిస్తున్నటువంటి కామెడీ అనేది humour, what you call, run అవుతూనే ఉంటుంది, ఎక్కడ కూడా తగ్గలేదు.
కానీ ఆ ఎమోషనల్ కంటెంట్ యాడ్ అవ్వడం అనేది పవర్ని యాడ్ చేసిందండి జనరల్గా. So that was the success, that will be the success of this film అనేది మీరు చూసారు ఇవాళ వాళ్ళ మీ రియాక్షన్ చెప్తున్నాను నేను. సో డెఫినెట్గా మీరు ఊహించిన దానికంటే పెద్ద ఎక్స్పీరియన్స్ రేపు ఈటీవీ విన్లో you will watch Veeranjaneyulu Viharayatra. ఎందుకంటే బేసిక్గా ఇప్పుడు దీంట్లో బ్యూటీ ఏంటంటే, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో కాన్ఫ్లిక్ట్స్ అనేది చాలా సహజం, కానీ అంతే తర్వాత నవ్వుకుంటాం క్లారిఫై అది that is the beautiful point of this. దీంట్లో పే మేజర్గా నాకు ఆ, ఆ, రాగ్ మయూర్కి ప్రతి క్యారెక్టర్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. అదే sir, one man's pleasure is the another man's poison. ఒకటి విషాదం, ఇంకోటి వినోదం. ఈ సినిమా సక్సెస్ అది. ప్రతి క్యారెక్టర్ ఎవరితోనే కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. మేజర్గా నా క్యారెక్టర్కి రాగ్ మయూర్ క్యారెక్టర్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. సో అది సీరియస్గానే వెళుతున్నా ఇతర క్యారెక్టర్స్ ఆ కామెడీ ఆ పంచెస్ వెళుతూనే ఉంటాయి through so many characters. Harshavardhan character కానీ, శ్రీలక్ష్మి క్యారెక్టర్ కానీ, ఇవన్నీ that's it. So ultimately it's overall ఒక మంచి entertaining roller coaster ride with comedy and emotions అండి. This is what is Veeranjaneyulu Viharayatra.
Naresh గారు సార్, చూసాం సినిమా చాలా బాగుంది. ప్రతి సీను ఎవరో ఒకరికి కనెక్ట్ అవుతుంది. ఒకరికి హాస్పిటల్ సీన్ కనెక్ట్ అయితే ఇంకొకరికి రోడ్డు మీద సిబిలింగ్ వాళ్ళిద్దరూ మాట్లాడుకునేది తిట్టుకునేది కనెక్ట్ అవుతుంది, ఒకరికి క్లైమాక్స్ కనెక్ట్ అవుతుంది.
అవును
అన్ని సీన్లు ఎక్కడో మన ఇంట్లో జరిగినట్టు మీరు అన్నట్టే.
అవును.
దీన్ని విమర్శించడానికి ఓ గుచ్చిపోవడానికి లేకపోతే ఏం లేదు, నాకు తెలిసి చాలా బాగుంది, ప్రతి ఫ్యామిలీలో జరిగేది. బట్ ఒక్కసారి చాలా పాత్రలు చేశారు మీరు, చేయని కాదు రంగస్థలంలో ఇటువంటి పాత్రే, తర్వాత గుంటూరు టాకీస్లో కూడా ఇంచుమించు సిమిలర్గా ఉన్న పాత్రలే. ఏంటి అంత డీప్గా కనెక్ట్ అయిన ఎలిమెంట్ ఏంటి మీకు? ఎందుకంటే ఇటువంటి పాత్రలు మీరు చాలా చేసి ఉన్నారు, ప్రత్యేకించి చెప్తున్నారు రెండు వందల సినిమాలు చేసిన తర్వాత స్పెషల్ అని చెప్తున్నారు. ఇటువంటి పాత్రలు గతంలో చేసి ఉన్నారు, నరేష్ గారిని చేయరు, నరేష్ గారు చేయని పాత్ర ఏం కాదు.
ఇప్పుడు ఒకటండి, ఆ, ఇప్పుడు భూమి మీద లేని పాత్రలు ఏం చేయలేము, భూమి మీద జరిగేటువంటివే చేయగలుగుతాం. సో రెండు వందల సినిమాలు చేసినా, ఇప్పుడు కృష్ణ గారు మూడు వందల యాభై సినిమాలు చేశారు. సో ఎవరు ఎంత చేసినా ఆయా సినిమా ఏ సినిమా ఉందో అది ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తుందా లేదా, అది గుర్తుండిపోయే సినిమా అవుతుందా కాదా, అందులో ఈ పాత్ర ఇమిడిందా, అది ఎంటర్టైన్ చేస్తుందా. నాకు దీంట్లో బేసిక్ ఏంటంటే ఫస్ట్ నచ్చింది స్క్రిప్ట్ అండి. Script is the power of this film. నా క్యారెక్టర్లో ఏంటంటే what is the power I felt in the character was, ఈ క్యారెక్టర్ లీడ్ చేస్తూ అందరూని ఏదో ఒక ఆలోచనలో పడేసే క్యారెక్టర్గా తీసుకొని అన్ని ఎమోషన్స్ ఉన్నట్టు క్యారెక్టర్ అండి. అండ్ ప్రతి వాళ్ళకి కనెక్ట్ అయ్యే క్యారెక్టర్. ఎప్పుడో ప్రతివాడు ఫాదర్ అవ్వాల్సిందే, ప్రతివాడు కొడుకు అవ్వ ఉంటాడు ఎలాగో. కాబట్టి ఈ పాత్ర అనేది నాకు ఒక టీచర్గా ఒక ఒక చాలామంది నేను అనుకున్నది చేయలేకపోయానన్న ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. అది సైకలాజికల్గా నాకు కనెక్ట్ అయింది క్యారెక్టర్. నాకు కూడా ఒక ఇరవై సంవత్సరాలు ఉండేది, నేను అనుకున్నది చేయలేకపోతున్నాను, ఇప్పుడు చేయగలుగుతున్నాను నాకు కాన్ఫిడెన్స్. ఆ కాన్ఫిడెన్స్ని సినిమా ఇస్తుందండి. దానికి ప్రతి క్యారెక్టర్ కూడా తోడ్పడుతుంది. అంటే ఒక ఫ్యామిలీ అనేది పవర్ అండి, అది అది అందంగా దీంట్లో కనపడుతుంది. సో నా క్యారెక్టర్ నేను చేసిన దాంట్లో one of my best characters, because the script is beautiful, we could give the best. ఇప్పుడు మీరు సెకండ్ హాఫ్లో ఊహిస్తే ఆ ఎమోషనల్ సీన్స్ ఇందాక మన వాళ్ళు చెప్తున్నారు, ఆ బెడ్రూమ్లో వైఫ్తో ఆ emotional scene two minutes almost camera అలాగే ఉంటుందండి, ఎమోషనల్గా వెళ్ళిపోద్ది. It drags you into it. క్లైమాక్స్లో టోటల్గా ఈ క్యారెక్టర్, మీరు నా క్యారెక్టర్ టోటల్గా మారి ఆల్మోస్ట్ యాక్షన్ కామెడీ ఎపిసోడ్లో ఎపిసోడ్లోకి వెళ్ళిపోతుంది ప్రతి క్యారెక్టర్ కూడా. ఇవన్నీ కూడా ఎంజాయ్డ్. స్కిడ్ అయ్యి ఆగుతుంది వ్యాన్ మొత్తం తిప్పుకొని, అంటే ఇవన్నీ కూడా ఒక అందంగా Anurag is taken it in a beautiful roller coaster అందంగా తీసుకెళ్ళాడు. సో ఒక మంచి సినిమాలో ఒక మంచి పాత్ర చేసినందుకు నాకు చాలా సంతోషం.
యాక్చువల్లీ మీరు ముందు వరకు చేసిన జానర్స్ అన్నీ కొంచెం రొమాంటిక్ యాంగిల్లో ఉంటాయి. సో ఇందులో ఫ్యామిలీ గర్ల్గా చూసి చాలా షాక్ అయ్యాను నేను. సో ఇలాంటి క్యారెక్టర్ వస్తుందని మీరు అనుకున్నారా, లేదంటే ఇలాంటివే నేను చెయ్యాలని ఇంతవరకు వెయిట్ చేశారా?
సెకండ్ అండి, ఇలాంటివే చేయాలని వెయిట్ చేశాను. And I'm very lucky that I got this opportunity. మీకు నచ్చిందా?
మీ అంత నచ్చలేదు కానీ నచ్చిందండి. సో కానీ ఆ, అంటే సినిమాలో క్యారెక్టర్ ఎంతవరకు ఉండాలో అంత బాగానే అనిపించింది, అంతలో అంతవరకు ఉందనిపించింది. నరేష్ గారు, సో మీరు ఘటన అని ఒక సినిమా చేశారు సార్.
అవును.
ఆ, నిత్యమేనన్తో ఆ, అఘాయిత్యం చేసే సీన్ ఒకటి, అది ఆ రేప్ సీన్ చూసి నాకు చాలా భయం వేసింది, ఛీ ఏంటి ఈయన ఇలాంటోడా అనిపించింది.
అవును, రెండుసార్లు రేప్ చేస్తాను నిత్యామేనన్. కరెక్ట్, ఎస్, అవును
ఈ సినిమా చూసిన తర్వాత ఓకే ఈయన కూడా ఫ్యామిలీ మ్యానే అన్నట్టు మాడిఫికేషన్, ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ నచ్చినాయి క్యారెక్టర్స్లో.
అవును అవును.
సో మీరు ఎలా అగ్రి అయ్యారు ఆ రేప్ చేసే సీన్స్ని?
అక్కడదా ఎలా
ఎలా అగ్రి అయ్యారు ఆ క్యారెక్టర్కి?
నేనా? సి, I believe బేసిక్గా నా నా యొక్క ఎయిమ్, నేను క్యారెక్టర్ యాక్టర్గా స్టార్ట్ అయినప్పుడు ఎస్వి రంగారావు అండి, ఆయన తండ్రి పాత్ర పోషించారు, విలన్ చేశాడు, హీరో చేశాడు, లీడ్ రోల్ చేశాడు. So my focus was to do every character possible. దానికి నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను, నన్ను యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే నేను అదే మీరు చెప్తున్నా, I'm little deviating. ఘటన ఇక్కడే చూశాను, ఇంటర్వల్ దాకా నన్ను చూసి మాట్లాడుతున్న లేడీస్ నన్ను తిరిగి చూడలేదు. That is the success of the film.
కౌంట్ డ్రాకులా చేసిన తర్వాత క్రిస్టఫర్ లీ కౌంట్ డ్రాకులా చేసిన హీరో, అతని పెళ్ళ అతను డైవర్స్ చేసి వెళ్ళిపోయింది. అంటే మళ్ళీ నాకు డైవర్స్లో వద్దు ఇంకా, so I'm happy. So anyway, <laughs> so అంటే నేను అనేది ఏంటంటే ఆ పాత్ర ఇంపార్టెంట్ అండి. అంటే ఆ people are educated, they are enjoying it. So ఒక ఇమేజ్కి ఎప్పుడు కట్టుబడిపోతే అక్కడితో అయిపోతుంది మన.
అలాంటి క్యారెక్టర్స్ ఇప్పుడు వచ్చినా మీరు ఎగ్- చేస్తారా?
Hundred percent Sridevi soda centre చేశాను. ఇంకొకటి I'm going to do a very negative role త్వరలో. I don't want announce now. Very big film, ఒక డిఫరెంట్ నెగటివ్ షేడ్ ఉన్న పాత్ర. I'm looking at more negative shade ఉన్న పాత్రలు రెండు మూడు సంవత్సరానికి చేయాలనుకుంటున్నానండి. I want to do it.
Sir.
Congratulations అండి నరేష్ గారు, అనురాగ్. మీ ఇద్దరు సీను కారు మధ్యలో ఆపేసి వెళ్ళిపోతుంటే లాస్ట్ మంత్ మా అబ్బాయి నేను వెళ్తుంటే అదే సీన్ క్రియేట్ అయిందండి. చాలా కనెక్ట్ అయిపోయాను. వాడు విజయవాడలో ఏదో తిట్టానని కారు దింపేసి కారు దిగిపోయి వెళ్ళిపోతుంటాడు, వెనకాల వాళ్ళ అమ్మ పరిగెత్తుకెళ్ళి ఒరే మధ్యలో ఆపేసేవరా. రియల్లీ రియల్లీ చాలా ఎమోషన్ కనెక్ట్ అయిపోయామండి.
This is it అండి. ప్రతి క్యారెక్టర్ ఎక్కడో కనెక్ట్ అవుతుంది.
ఆ, ప్రతి ప్రతి ఫ్యామిలీలో ఇలాంటి క్యారెక్టర్లు ఉంటాయి. మెయిన్గా మీ ఇద్దరి మధ్యలో వచ్చే సంభాషణ, ఆ సీను ఎలా రీక్రియేట్ చేశారండి? అది అది మీ మీ ఇద్దరు అలా కారు మధ్యలో దిగెళ్ళిపోవటం.
ఏదండి అది అనురాగ్ చెప్పాలి.
ఉం. అనురాగ్ గారు.
సార్, అది రాసుకున్నప్పుడే ఆ, ఇది చాలా రియల్గా ఉండాలి అన్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ మ్యూజిక్ కూడా లేదండి.
లేదు.
కంప్లీట్లీ అది ఒక ఫైట్ చూస్తున్నప్పుడు దాన్ని మనం ఒక మధ్యలో ఒక నించొని అటు ఇటు చూస్తున్నట్టు ఉండాలన్నది ఒక థాట్ సార్. అనుకోవడం అనేసుకొని రాసేసుకున్నాము. బట్ ఆన్ సెట్కి వచ్చేసరికి మేము ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ షూట్ చేయలేదండి. టూ అవర్స్ కూర్చొని ప్రాక్టీస్ చేసుకున్నాం ఆ సీన్ని, ఎవరు ఎట్లా మూవ్ అవ్వచ్చు, ఎట్లా ఏంటి అన్నది. వాళ్ళ మూమెంట్స్ని బట్టి ప్రతిదీ షార్ట్ డివిజన్ తోటి వెళ్ళాను సార్. ఈ ఒక్క సీన్కి షార్ట్ డివిజన్ లేదు మాకు. వీళ్ళ మూమెంట్స్ని బట్టి అప్పుడు మేము షార్ట్స్ ప్లాన్ చేసుకొని షూట్ చేసాం. అందుకని అంత రియలిస్టిక్గా ఉందని అనుకుంటున్నాను. యా, thank you sir.
దీంట్లో బ్యూటీ ఏంటంటే అంత సీన్లో కూడా ఒక చిన్న కామెడీ పంచ్ లాస్ట్లో ఒకటి స్కూటర్లో వస్తే ప్రతి ఈ సినిమా సక్సెస్ అదండి.
ఎస్.
యూజువల్గా మన రోడ్ల పైన గొడవ పడితే అట్లా చాలా సీరియస్ గొడవ నడుస్తుంది. మన సడన్గా ఏం జరుగుతుంది, ఏమైంది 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 అని అడుగుతారు. Same that is also very relatable అని we felt.
ఎందుకంటే నా బాగా గుర్తు, మేము కారులో వెళుతుంటే ఒకడిని ఇద్దరు అమ్మాయిలు కొడుతున్నారు. నేను దిగి వెళ్ళి ఏదో కాపాడదాం అతను అనుకుంటే ఇద్దరు భార్యలట. నన్ను చూసి వద్దు సార్ మీరు పోవద్దు మధ్యలో అంటే ఆపేస్తే. అంటే ఇవన్నీ ఎంత రియలిస్టిక్గా క్రియేట్ అయిందంటే ఇవన్నీ జరిగేదండి. ఎవరన్నా ఒక గొడవ అవుతున్నప్పుడు నేను చూశాను ఇక్కడ మెహదీపట్నం దగ్గర, అయ్యో ఒక అబ్బాయిని ఇద్దరు అమ్మాయిలు కొట్టేస్తున్నారు, అమ్మ సిస్టర్ సిస్టర్ అంటే ఇద్దరు వెళ్ళాలండి, వాళ్ళు బంధువులే కార్లు దిగారు, మీరు దగ్గర పోతుండే అది మీరు సెట్ చేస్తాం మీరు వెళ్ళండి సార్ అన్నారు. సో ఇవన్నీ ఈ సీన్స్ అన్నీ కూడా హిలేరియస్గా ఎమోషన్తో ఎంట్వైన్ చేయడమే ఈ ఫిల్మ్ బ్యూటీ అండి. అది
అంటే సారీ ఎవరికైనా చెప్పారా సార్? అంటే ఇందా నేను అడిగింది ఏదైనా రియలైజ్ అయ్యి ఎవరికైనా సారీ చెప్పాలనుకుని.
అరే!
నేనా
అవును సార్.
సారీ అని నేను ఎవరికైనా చెప్పుంటే అది మా అమ్మకే. అంటే నేను జనరల్గా మనస్సాక్షిని నమ్మి వెళ్తా. నాకు కరెక్ట్ అనిపించిన తర్వాత ఎవ్వడు ఏం ఎదురొచ్చినా నేను లెక్క చేయను, నా పని నేను చేసుకుంటూ పోతూ ఉంటా. బట్ మా మదర్ ఒకటి పిన్ పాయింట్ చేసేది, ఇది అప్పుడు కోపం వచ్చేది, కానీ తర్వాత రియలైజ్ అయ్యి సారీ అని చెప్పడం మా మదర్కి ఒక్కళ్ళకే చెప్పారు నాకు తెలిసి. అఫ్కోర్స్ తప్పు ఉంటే ఒప్పుకుంటానండి, నాది తప్పు అని చెప్తా, బహిరంగంగా చెప్తా, ఎందుకంటే I believe in that. Because దేన్ని దాచిపెట్టాల్సిన అవసరం మనకు లేదు, it is our life. కాబట్టి నేను బోల్డ్గానే ఉంటా. దానివల్ల బొకేస్, బ్రిక్ బ్యాట్స్, పూల కుత్యాలు, రాళ్ళు రెండు పడతాయి. ఎంజాయ్ it both, అంతే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.